హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మనం మాఘ పురాణం యొక్క రెండవ అధ్యాయం అంటే రెండవ రోజు ఫ్రెండ్స్, పులి మొగము నుండి గంధర్వుడు ముక్తి నొందుట అనే స్టోరీ గురించి మనం తెలుసుకోబోతున్నాం. తొలి భృగుమహాముని హిమాలయ పర్వత ప్రాంతమున నివసించుచుండెను. కొన్ని దినములకు లోకమున కాటకము సంభవించినది. హిమాలయ సవ్యాపర్వత పరిసరములందండు మునులకు జపతప యాగములకు కావలసిన వస్తు సముదాయము కూడా లభించన లభించినందున ఆ మునీంద్రుడు శిష్యుల ఆనలోకించి, నాయనలారా, మణికూటము చాలా పవిత్రమైనది. దాని పొడవు నూట ఇరవై నాలుగు యోజనములు, వైశాల్యము నూట ఇరవై ఎనిమిది యోజనములు, ఉన్నతము ఎనిమిది యోజనములు. అందు ఫల పుష్ప భరిత అనేక తరులత నితాంతములు అనంతములు, సెలయేటి జలంబులు సకల పాప హరణములు, శుక పిక బక వర్ణ సముదాయంబులకు అలవాటులంబు మరియు సురాసుర యక్ష కిన్నెర సౌద్యులు సంయమీ చంద్రులు మహాత్ములు నివసించుచుందురు. కావున అచటకు బోధమని శిష్యజన సమేతముగా వెడలి మణికూటంబుకేగి అందు నివసించుచుండెను. అటులుండా కొన్ని దినాలకు భార్యాసహితుడగు గంధర్వుడు ఒకడు అరుదెంచి భృగుమహామునికి నమస్కరించి, స్వామి, ఈమె నా అర్ధాంగి, వయోరూప లావణ్య సంపన్నయే గాక గానకళయందు నృత్యమునందు అద్వితీయ ప్రతిభ గలది. సద్గుణమణి అయిన ఈ లతాంగి భార్య ఎగుట నా అదృష్టమని తలచియు గర్వితుడను గాక హరిహర భేదరహితముగా దైవభక్తి కలిగి మాఘమాత మాస వ్రతం కూడా నాచరించి తిని. కాని నా పూజాఫలమేమియో ఇప్పటి నుండి నాకు పులిమొగము సంభవించినది. దీనిని బాపుకొనుటకు తీర్థములలో కృంకు విడిచి తిని, దానములు చేసి తిని, ఏమి చేసినను ప్రయోజనము లేదు. నాకు యథావిధిగా నిజాననము ప్రసాదింపుము అని ప్రార్థించను. మునివర్యుండు దివ్యదృష్టిని అవలోకించి, గంధర్వ, నీవు వ్రతము ఆచరించినప్పుడు మాఘశుద్ధ ఏకాదశి నిజస్వరూపముగా ద్వాశి ద్వాదశి నాడు తైలముతో తలంటుకొని స్నానము చేసిన దోషమునకు ఈ వ్రాగ్యముఖము ప్రాప్తించినది. గడిచిన దానికి వగవకుము. ఎల్లుండియే పుష్యశుద్ధ ద్వాదశీన తిరిగి వ్రతము ఆచరింపుము. నా ఆధ్వర్యమున విధి విధానముగా నెరవేర్చి స్నానదాన ఫలముల దక్కుటకై మాఘశుద్ధ ద్వాదశిన తలంటుకొనక స్నానము చేసి పారాయణను బంధువులతో గూడి భోజనము చేయమనిగా నా గంధర్వు డటులనే యొనరించి వ్యాఘ్రానమును బాసి సుఖముగా తిరిగిపోయెను. దిలీప మహారాజా, నరుల పాపంబులు హరించుటకు కృతయుగమున తపస్సు, త్రేతాయుగమున యజ్ఞ యాగాది క్రతువులను, ద్వాపరయుగమున దేవతారాధనము, కలియుగమున మాఘస్నానము. అంటే మన తప్పులను, మనం చేసిన పాపాలను పోగొట్టుకొనుటకు కృతయుగములో తపస్సు చేయాలి, త్రేతాయుగములో యజ్ఞయాగాది క్రతువులు, ద్వాపరయుగములో దేవతారాధనము, కలియుగములో మాఘస్నానము చేసిన మన తప్పులు అన్నీ వెళ్ళిపోతాయి అని చెబుతున్నారు ఫ్రెండ్స్. మరి అన్నింటిలోనూ ధ్యాన దానము అంటున్నారు చూడండి ఫ్రెండ్స్. అంటే ఫ్రెండ్స్, మరి ధ్యానానికి ఎంతో ఇంపార్టెన్స్ ఉంది. మీరు ఏ కథలు ఏ వ్రతాలు చేసినా ఫ్రెండ్స్. మరి కాబట్టి ఈ ముఖ్యమైన దినములో మనం ఏమి చేసినా ప్రతిరోజు ధ్యానము కంపల్సరీగా చేయండి మాస్టర్స్. మరి ధ్యానం చేసే పద్ధతి ఏమిటి? చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోండి. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి. మరి కళ్ళద్దాలుంటే పక్కకు పెట్టేయండి. కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. వేళలో వేళ్ళు పెట్టుకోండి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మనం సహజమైన శ్వాసను గమనిస్తూ మన అంతరంగంలోనికంటే మనలోనికి మనం ప్రవేశిస్తాం. మనము నిశ్శబ్ద స్థితిని, ఆలోచన రహిత స్థితిని చేరుకుంటాం ఫ్రెండ్స్. మరి అది ఏ ధ్యానము. Thank you very much friends. Thank you. Hi friends.